హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. వరసతడుగు అని ముందు వీడియోలో చెప్పాను కదండి, దానికి బిర్యానీ వీడియోలో అట్లా ఉగాది మరుసటి రోజు అయితే వరసతడుగు అనేసి అయితే చేస్తాము. అప్పుడు నాన్ వెజే వండుకుంటాము. ఆడోళ్ళంతా పొయ్యిల దగ్గర ఉంటారు, మగోళ్ళంతా మందు తాగుతుంటారు. అంటే పగలంతా చేసి పెట్టడమే సరిపోతుంది. నిజం నేను చెప్తా ఉండేది. బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు మగోళ్ళు. కాకపోతే మా ఆడోళ్ళు చేసి చేసి పొయ్యి కాడైతే అలసిపోతాము. అదే డ్యూటీలో ఉండ నేను. పొద్దున్నైతే బిర్యానీ చేస్తాను, మటన్ బిర్యానీ. ఇప్పుడైతే మటన్ కర్రీ చేస్తున్నానండి మట్టి చెట్టులో. పొయ్యి మీద చేసుకొని తింటే టేస్టే వేరబ్బా. చెట్టు అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే వేసుకుందాం. మీ సైడ్ అయితే ఏం చేసుకుంటారో ఏమో నాకైతే తెలియదు, కానీ కొన్ని సైడ్ అయితే ఈ ఆచారం లేదంట. మా పక్క అయితే ఉంది. ఉగాది పండగ తీరిన మరుసటి రోజు అంటే మండే కాబట్టి మేము నాన్ వెజ్ అయితే వండలేదు. మేము శనివారం సోమవారం తిన్నాం కాబట్టి మంగళవారం చేస్తూ ఉండము, ఒకరోజు గ్యాప్ తీసుకొని. అందుకోసం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కని మటన్ కర్రీ అన్ని కూరలకే మిగిలినది అంతే, అందుకే వేసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్ పేస్ట్ వేసుకుందామండి. ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా ఎర్రగా అయితే వేపుకుందాం ఆనియన్ పేస్ట్ని. చాలు కదా అశ్విని. మటన్ని కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటే అయిన్ను ఓపికే లేదు. ఆనియన్ అయితే ఎగిపోయిందండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. అందులోకే టమోటాలు అయితే వేసుకుందామండి. టమోటా ముక్కలు వేసి బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం. ఇప్పుడు మసాలాలంతా బాగా ఫ్రై అయ్యాయండి. ఇందులోకైతే మటన్ వేసుకుందాం. 1.5 కిలో మటన్. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాం. వేసి బాగా కలుపుకుందామండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అయితే ఉడికించుకుందాం. అంతలోనే వచ్చేసారప్ప మా అల్లుడు గారు. ఎట్లా బాగుందప్పా? బాగుందా? కలర్ రెడ్ కలర్ అయిపోయింది. ఈ మటన్ చారు కోసం వెయిట్ చేస్తాను వీళ్ళంతా. మటన్ కూర కోసం.
దానికల్లా చూస్తా.
అట్లే చూస్తా ఉండండి.
దాన్నే ఫోకస్ చేయాలి.
ఇంకా మీ ఫోకస్ అంతా దాని మీదే ఉండాల. ఎట్లప్పా?
ఓకేనా జున్ను?
ఇప్పుడైతే కాసిన్ని నీళ్ళు పోసి అయితే కలిపి మూత పెట్టుకుందాము. మసాలాలన్నీ వేసేసిన తర్వాత అయితే మటన్ ఉడకదు కాబట్టి ఉడికించుకున్న తర్వాత, అంటే ఎక్కువ నీళ్ళు అవుతాయి అవసరం లేదు, అడుగు పట్టకుండా కొన్ని నీళ్ళు అయితే వేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకొని మసాలా వేసుకుందాం. అయితే తీసి చూసుకుందాం.
సార్.
గంటాడు పెట్టేసానండి.
ఓకే, రేట్ ఓకే. బిల్లింగ్ 7 రూపీస్ చేయండి అంటున్నా.
ఇప్పుడైతే మనం కొన్ని నీళ్ళు వేసాం కదా, అవి ఇమిరిపోయాయండి.
బిల్లు 7 రూపీస్కి రూపీస్ చేయండి.
మసాలాలు అయితే వేసుకుందాం. గరం మసాలా
అవును సార్, నేను 13.5తో ఇస్తాను పేమెంట్.
1 స్పూన్, కారం
జిఎస్టీ తగ్గుతుంది కదా
2 స్పూన్స్, ధనియాల పొడి వేసి అయితే కలుపుకుందాం.
సార్. ఇప్పుడు మీరు కట్టల్లా మీకు రావాలి అంతే కదా, అందుకని సార్. బ్యాలెన్స్ అమౌంట్ చూపించారు లేదన్నా వేరే అకౌంట్ నుంచి వస్తాను.
కలుపుకొని ఒక 5 నిమిషాల తర్వాత అయితే నీళ్ళు పోసుకుందాం. నా కర్రీకి కావాల్సినన్ని నీళ్ళైతే పోసి ఉడికించుకుందాం. ఇన్నైతే సరిపోతాయి మాకు. ఇంకాసేపు అయితే ఉడికించుకుందాం. మటన్ మసాలా వేసుకుందామండి. ఎంత వేస్తాండి? ఒకటి 1 స్పూన్ అట్లా అంతే వేసి ఒకసారి కలిపేయమ్మా.
ఒక 1 స్పూన్ అట్లా.
కొవ్వు కూడా వేసేస్తావా చూడు ఉడికింటే. నేనైతే సంగటి కలుపుతానండి. పక్క మటన్ అయితే ఉంది, ఇటు పక్క సంగటి అయితే ఉంది. చికెన్ ఫ్రై కాస్త చేసుకుందామని పెనం పెట్టినామండి. కొంచెం కొంచెం 1 కిలో ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. చాలా సింపుల్గా, చాలా వేయాల్సినవి ఏమీ వేసేది, వేయాల్సిన దాంట్లోనే కొన్నిగా వేసి అయితే ఫ్రై చేసేస్తాము. అంటే మసాలాలు రుబ్బిండాం కదా, మిగిలిండేవంతా అన్నమాట.
1 కేజీనే కదా.
1 కేజీనే తీనా తీరా ఉండే ఆయిల్లో వేపేస్తే సరిపోతుంది. మనిషి అన్నాక కాస్త కళాపోషణ ఉండాలా.
నా కళాపోషణ ఇలా ప్రదర్శించాలా మీకు?
పెట్టేవమ్మా నేను పెట్టేస్తే పెట్టేయండి. నేను ఈ వీడియో గిన్నె పెట్టద్దు.
నువ్వు ఏం పెడితే చూసేవేమది తోలుతుంది గాడి, పెద్ద బండి కూడా తోలుతుంది. నేనంతా డాడీ బండి ఎత్తుకొని తోలుతా ఉండే.
ఎవరు పెద్ద బండి.
ఆ పాప
మా రోజు గ్రూప్ రాసిన రోజు ఈ నుంచి ఆడికి ఆడి నుంచి మనుషులు తిప్పుతాండే. అన్నా హాయ్ చెప్పు ఎవరా.
మా అమ్మలే నాకు అవసరం లేదా?
చికెన్ అయితే వేసుకుందాం.
ఏ దూరం పో.
అయిపోయింది, అయిపోయింది. మా అమ్మలు ఇద్దరేంట, ఇంకా మీరు ఇద్దరే లాంటి కరెక్ట్గా నేను వేసిందా?
ఉప్పు పసుపు వేసే, ఉప్పు పసుపు.
కొంచెం ఒక నిమిషం వేయదు.
పసుపు, కొంచెం పసుపు,
వెరీ గుడ్ బేటా.
కొంచెం ఉప్పు.
ఫస్ట్ మీ మామే నాకు చెప్పాలి.
గీజర్ ఈ
మిరప్పొడి 1 స్పూన్ చెప్పినా.
మిరప్పొడి కొంచెం 1 స్పూన్.
ధనియాల పొడి 2 స్పూన్స్.
ధనియాల పొడి 2 స్పూన్స్.
మంగళవారం వద్దు, రేపు మధ్యాహ్నం నాకు
ఆ?
చికెన్ మసాలా వేసేద్దాం.
ఇచ్చే దుడ్డు ఇచ్చేస్తా.
ఈ దుడ్డు ఇస్తాను.
రేపు 1000, 1000, 3000.
ప్లేట్లో నాకు పెట్టు.
బాగా కలిపేద్దాం ఒకసారి.
అది మా నాయన తీసి కదా గుర్తుగానే వేసుకొచ్చేసాను.
చికెన్ మసాలా వేసిన తర్వాత.
ఏడన్నా ఫోన్లే, ఈడే కూడా పోతా ఉండదా?
నాకు.
మాకు ప్రూఫ్ అనేసాను తీసి.
ఉండండి ఉండండి,
వాయిన్ ఫ్యాన్ కావాలా? వాయిన్ వద్దు.
తెచ్చిపోతాడు కనుకో, అప్పుడన్నా ఉంటుంది కదా ఫ్యాన్.
ఉంటుంది, ఈడే ఉంటుంది, ఎక్కడ పోతుంది?
దూరం ఉండు.
అయ్యా.
లేదు, నిజంగా నేను చేయలే. అంతే, మొన్న అంటే మొన్న మొన్న.
అది ఊపిరాడుతున్నామా?
హాయ్ చెప్పా.
అమ్మయ్యా, కరెంట్ వచ్చా.
అబ్బాయి.
టింకు.
సరే.
ముట్టిచారు వస్తుంది.
ఏయ్.
ఇంకా తిన్నాం ఇక్కడ ముట్టిచారు మాత్రం.
కై.
వద్దు
వద్దా?
అవునా, ఎందుకు?
మటన్ సేల్స్ కాదు. నేను చెప్తే నేను బాగలేదనుకో, ఖచ్చితంగా నేను రివర్స్ వస్తాను.
తిని వాళ్ళు తిని.
చిన్నోళ్ళు వాళ్ళు తినేది. నా నెంబర్ ఎత్తుకోపో, ఫోన్ చెయ్యి.
కొట్టుకో కొట్టుకో. కొట్టుకో బాగా.
అవ్వ ఇదకొచ్చుడు సంటే
నేను ఆడిపోతాను ఇంకా లేదు. సంగతి అంటే అది చాలు. మటన్ చికెన్ నాకు.
ఏదో గెంటే
చికెన్ అవ్వ తినేది లేదు, ఎవరు నీకు తినిచ్చేది కానీ లేదు.
దాంట్లో గెంటి
ఎలా జాగ్రత్త.
కుటి గెంటి.
మామూలుగా చికెన్ తినలేదు,
ఓకే, అట్లా.
హీట్ అయిపోతుంది.
తిను, ఈడే బిర్యానీ కూడా ఉంది, తిను తిను.
కొంచెం చాలు. చాలు చాలు.
ఎరత్తా.
సాయంకాలం.